I have a question for you. దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు? మన జ్ఞానాన్న లేక అందాన్న? ఒకవేళ ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా అనుకుంటున్నారా I'm so beautiful, I'm so handsome అని చెప్పి? గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ 16 ఉండదు, 66 కూడా వస్తుంది, జాగ్రత్త. దేవుడు మన నుంచి మన అందాన్ని కోరుకోవట్లేదు, జ్ఞానాన్ని కాదు, ఆస్తిపాస్తుల్ని కాదు, స్థితిగతుల్ని కాదు. మరి దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు అంటే మొదటి పేతురు 1:16, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. సమస్త ప్రవర్తన అంటే నీ చూపులో పరిశుద్ధత ఉండాలి, నీ ఆలోచనలో పరిశుద్ధత ఉండాలి, నువ్వు వినే దాంట్లో, మాట్లాడే మాటల్లో, నీ ప్రవర్తనలో, నీ జీవితమే దేవుడి కొరకు పరిశుద్ధంగా మారిపోవాలి. అటువంటి ఆత్మీయత దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.